హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ప్రతి నెల లక్ష రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది సీజన్లో ఈ బిజినెస్ చేయడం ద్వారా నెలకు రెండు నుంచి మూడు లక్షల వరకు సంపాదించవచ్చు అలాంటి చక్కటి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం దీనికి పెట్టుబడి కూడా చాలా తక్కువగానే ఉంటుంది ఒకసారి పెట్టుబడి పెడితే చాలు సంవత్సరం అంతా ఇంకా మంచిగా ఆదాయాన్ని పొందొచ్చు అదే చెరుకు రసం బిజినెస్ చెరుకు రసం అనగానే మనందరికీ రోడ్డు పక్కనే కనిపించే అపరిశుభ్ర వాతావరణంలో తీసే బండ్లు మాత్రమే గుర్తొస్తాయి ఈ చెరుకు బండ్లు అపరిశుభ్రమైన వాతావరణంలో ఈగలు ముసురుతూ రోడ్డు పక్కన ఆరోగ్యంగా కానీ ఐస్తో జ్యూస్ తయారు చేస్తూ ఉంటారు వీటిని తాగితే అనారోగ్యం పాలయ్యే అవకాశమే ఉంటుంది అందుకు ప్రత్యామ్నాయంగా ఆరోగ్యకరమైన విధానంలో సంపూర్ణమైన పరిశుభ్రతతో ఫ్రెష్గా చల్లటి చెరుకు రసం తాగాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది ఇదే మీ బిజినెస్ ఐడియాకు అసలైన పెట్టుబడిగా భావించవచ్చు ప్రస్తుతం మార్కెట్లో షుగర్ కేన్ జ్యూసర్లు అద్భుతంగా పూర్తి పరిశుభ్రతతో జ్యూస్ తయారు చేస్తున్నాయి ఈ షుగర్ కేన్ జ్యూస్ నిజానికి ఆరోగ్యానికి ఎంతో మంచిది ముఖ్యంగా కిడ్నీ ముఖ్యంగా కిడ్నీల్లో రాళ్ళు ఉన్నవారికి చెరుకు రసం తాగితే అవి కరిగిపోతాయని వైద్యులు చెప్తున్నారు లివర్ కూడా ఎంతో బాగా పనిచేయడానికి షుగర్ కేన్ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు బిజినెస్ విషయానికి వస్తే ప్రస్తుతం మార్కెట్లో షుగర్ కేన్ జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయడానికి మీకు మంచి బిజినెస్ సెంటర్ లో ఫుడ్ స్టాల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది షుగర్ కేన్ జ్యూస్ మిషన్ ఇన్స్టాల్ చేయొచ్చు ఈ మిషన్ ధర నలభై వేల రూపాయలు ఉంటుంది అమెజాన్లో సైతం ఈ మిషన్ అందుబాటులో ఉంది ఆన్లైన్ ద్వారా కూడా ఈ మిషన్ కొనుగోలు చేయొచ్చు ఇక చల్లటి చెరుకు రసం కోసం ఇందులో మీరు ఐస్ కలపాల్సిన అవసరం లేదు ఇందుకోసం ఒక చిన్న టెక్నిక్ ఉపయోగిస్తే చాలు చెరుకు గడలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచినట్లయితే చల్లగా మారిపోతుంది ఆ తర్వాత వాటి నుంచి తీసే జ్యూస్ కూడా చాలా చల్లగా ఉంటుంది ఈ విధంగా మీరు పరిశుభ్రమైన వాతావరణంలో చెరుకు రసం తయారు చేసినట్లయితే చక్కటి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది ఎండాకాలం వంటి సీజన్లో మీకు పెద్ద మొత్తంలో గిరాకీ ఉంటుంది అదేవిధంగా మీరు షాప్లో షుగర్ కేన్ జ్యూస్ తాగడం వల్ల కలిగే లాభాలను ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేసినట్లయితే ఆయా ఆయా జబ్బులతో బాధపడేవారు రెగ్యులర్గా మీ వద్ద కస్టమర్లుగా మారి జ్యూస్ తాగేందుకు ఇష్టపడే అవకాశం ఉంటుంది అలాగే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరిలోనూ ఆరోగ్యం పట్ల అవగాహన అనేది పెరుగుతూ ఉంది దీనికి ప్రధాన కారణం జీవనశైలిలో వస్తున్న లోపాల వల్ల బీపీ షుగర్ కొలెస్ట్రాల్ గుండె జబ్బులు వంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి వీటి నుంచి బయటపడేందుకు ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు చేసుకోవడం అనేది తప్పనిసరి ఇందులో భాగంగా డాక్టర్లు ప్రత్యామ్నాయ ఆహారాన్ని సూచిస్తూ ఉన్నారు దీన్ని మీరు వ్యాపార అవకాశంగా మలుచుకోవచ్చు తద్వారా మీకు ప్రతిరోజు స్థిరమైన ఆదాయం ఉంటుంది ప్రస్తుత కాలంలో వెజిటేరియన్ సలాడ్స్ అదేవిధంగా హెర్బల్ జ్యూస్లను తాగేందుకు జనం ఎక్కువగా ఇష్టపడుతున్నారు మీరు దీన్ని వ్యాపార మీరు దీన్ని వ్యాపార అవకాశంగా మలుచుకుని ఆయుర్వేదిక్ జ్యూస్ స్టాల్ పెట్టుకుంటే ప్రతిరోజు మంచి ఆదాయం లభించే అవకాశం ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్